తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుని జరిపించాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఆహా సరిగ్గా అంటావు ఆ సంతోషంగా ఉంటా ఎవరో మహిళా ఓ ఇది ఏడుపు కాదు సంతోష తరంగాలు సీమంతం జరగడం కోసం జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓట్ అవుతుంది అవుతోంది పదివేలు కట్టి ఎవరూ లేరని నీ సీమంత మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరుచారానే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే అప్పా

జారిపోతుంది ఎవరు చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా మర్చిపోతా పాప ఏంటి బొమ్మలో పొట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిల్ నాకు ఇచ్చావనుకో తప్పటి అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళకి రెస్పాన్స్ లేదు నేనమైపోయావా నేనేమైపోను భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారట ఈ కప్పేలకు బాట్లో కనిపిస్తాను మాత్రం అమ్మడానికి నేను దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నామని అమ్మేసుకుంటున్నా వద్దమ్మా నా మాటను మందంటే మనలో కలిసిపోతుంది తప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రంగా